నెల్లూరు ఫతేఖాన్పేట డొంకబడి మున్సిపల్ స్కూల్ స్థలాన్ని కొందరు ఆక్రమిస్తున్నారని పరీక్షించాలని సునీల్ బాబు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. లోకాయుక్తకు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, తదితర విభాగాల మంత్రులకు తెలియపరిచారని, విచారించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని కోరారు.
గవర్నమెంట్ స్కూల్ ఎంక్రోచ్మెంట్ ఇన్ ఫతేఖాన్పేటలో ఆల్రెడీ అడిషనల్ కమిషనర్ గారికి, కమిషనర్ గారికి గ్రీవెన్సీ రైజ్ చేస్తున్నాం. దాని ఎక్స్టెన్షన్గా ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తున్నాము. దాని మీద యాక్షన్ తీసుకోమని కోరుతున్నాము. నెక్స్ట్ హ్యూమన్ రైట్స్ నుంచి దీని గురించి చీఫ్ సెక్రటరీ ఆఫీస్ నుంచి కూడా కాల్స్ వచ్చున్నాయి. మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దీన్ని ఫర్దర్గా ప్రొసీడ్ చేసి యాక్షన్ తీసుకొని హెల్ప్ చేయమని. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.